Number one వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. midhuna రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం తిథి. ఈ రోజున midhuna రాశి వారి జాతకులు మీ ఇంటికి పక్కాగా ఒకరు వస్తారు. ఆ ఒకరు ఏం చేయబోతున్నారో తెలిస్తే గనక మీ వెన్నులో వణుకు పుడుతుంది. ఆశ్చర్యపోతారు మీరు. ఏం జరగబోతుంది, ఆ ఒకరు ఎవరు అనే వివరాలు తెలియాలి అంటే వీడియోని పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజు ఈ రాశి జాతకులు మీ యొక్క జీవితంలోకి అదృష్ట దేవత రాబోతుంది. వీరి రూపంలో రాబోతుంది. మీ యొక్క తలుపు తట్టబోతుంది. ఇప్పటి వరకు కూడాను మిమ్మల్ని చీ అన్నవారు మీ కాళ్లు మొక్కడానికి సిద్ధపడతారు. మిత్రులు శత్రువులుగా మారి ఆ యొక్క బాధను మీరు అస్సలు అనుభవించలేకున్నారు. అయితే ఆ యొక్క మిత్రులు తమ యొక్క అపార్థాలు, తమ యొక్క అన్ని రకాలైనటువంటి సమస్యలను పునరాలోచన చేసుకుని మీ యొక్క తప్పిదం లేదు అంటూ వారి అహంభావానికి సిగ్గుపడి మీ వద్దకు తిరిగి వస్తారు. భగవంతుని యొక్క అనుగ్రహం ఈ విధంగా ఈ రోజు ఉండబోతుంది. వారికి తగిన గుణపాఠం జరగబోతుంది. ఊహించని రాజయోగం కూడా మీకు కలగబోతుంది. ఈ సమయంలో మీకు అన్ని విధాలా చక్కటి అనుకూలత ఉంటుంది. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచిన దగ్గర నుంచి మీ మనసు ఏదో ఒక పాజిటివ్నెస్ ని ఫీల్ అవుతూ ఉంటుంది. అంతా చక్కగా జరుగుతున్నట్లు, అంతా సవ్యంగా జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది. ఏదో ప్రశాంతత తెలియకుండా మిమ్మల్ని ఆవహించేసి ఉంటుంది. ఈ రోజు అంతా కూడా ఈ విధంగానే చక్కగా గడవబోతుంది midhuna రాశి జాతకులకు. మీరు కోరిన జీవితం మీకు ఖచ్చితంగా లభిస్తుంది అన్నట్లుగా ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే వస్తుంది. పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగండి. అధికార పరిధి కూడా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకరమైన వాతావరణం కూడా ఉంటుంది. అయితే వ్యాపారంలో మిశ్రమంగా ఉందండి. గత అనుభవంతో ఈ రోజు పనిచేయండి. పనులు పోస్ట్ పోన్ చేయొద్దు. మీ పనులు ఎవ్వరికి అప్పగించొద్దు. సమస్య ఎప్పుడైనా ఇక్కడి నుంచే ఉత్పన్నమవుతుంది. మనం ఏ మాత్రము కూడాను కాస్త బద్దకించినా మన యొక్క సమస్య పెరిగి పెద్దది అయిపోతుంది. ఇతరులు కూడా ఈ అవకాశం కోసం వేచి ఉంటారు. ఇప్పటి కాంపిటేటివ్ రంగంలో ఎలా ఉంటుందంటే, మనం ఒక్క అడుగు వెనక్కి వేస్తే తెలిసి వేసినా తెలియక వేసినా పది మంది పది అడుగులు వేస్తూ ముందుకు వెళ్లిపోతుంటారు. ఈ రోజు మాత్రం మీకు అప్పజెప్పిన పని విషయంలో కావచ్చు, మీరు చేయాల్సిన ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, లేదా మీకు వచ్చిన అవకాశం విషయంలో కావచ్చు, ఒకటికి పలుమార్లు ఆలోచించి ఒక అడుగు ముందుకు వేయడంలో తప్పేమీ లేదు. ఈ రోజు అనుకూలత ఎక్కువగానే ఉన్నది. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. పనులు సులువుగా కావడానికి విష్ణు సహస్రనామం ఈ రోజున పఠించండి. ఉద్యోగ జీవితంలో పురోగతి అనేది ఉంటుంది. మీ నిర్ణయాలు మీకు విజయం మీద ఆధారపడి ఉంటుంది. మంచి ఆలోచనలతో ముందుకు సాగితే అధికారుల సహకారం కూడా మెండుగా ఉంటుంది. గత సమస్యలన్నీ తొలగిపోతాయి. కొన్ని విషయాల్లో స్పష్టత అనేది ఉంటుంది. అశాంతి కలిగించే పరిస్థితుల్లో ఈ రోజున కాస్త మౌనం పాటించండి. అన్నీ మీకు అనుకూలంగా జరగాలి అని లేదు కదండి. కావున ఏదైనా కూడాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సంఘటన జరిగితే అక్కడ మౌనంగా ఉండడం మేలు. ధైర్యం వహించండి. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త. మిత్రులను నమ్మి ఆర్థికపరమైన వ్యవహారాలు చేపట్టకుండా ఉండండి. నవగ్రహ ధ్యానం మీకు ఫలప్రదము. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.